హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్ ఈరోజు రోజు జగదాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా కేదార్ యువరాజ్ వాళ్ళ బాబాయ్ అయితే మీ అమ్మ ఒక తప్పుడు మనిషి అనేసి అనగానే కేదార్కి పట్టారనంత కోపం వచ్చేసి కొట్టేస్తాడనమాట. అలా కొట్టగానే నా పైనే చేయి వేసుకుంటావారా, నువ్వు నన్నే కొడతావా అనేసి అంటూ ఉంటే, కొట్టడం కాదు చంపేస్తాను నిన్ను అనేసి అంటాడనమాట. ఏం రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనేసి అంటూ ఉంటే అప్పుడు కౌశికి అయితే కేదార్ని కేదార్ అనేసి తిప్పేసి కొట్టేస్తుందనమాట కేదార్ని. అలా కౌశికి కొట్టగానే కేదార్ అయితే ఏం మాట్లాడాలో అర్థం కాక అలానే నించుంటాడనమాట. అప్పుడే కౌశిక్ అయితే ఈ పని నేను ఎప్పుడో చేయాల్సింది, అంటే మిమ్మల్ని మా వాళ్ళులే అనేసి నేను ఇన్ని రోజులు వెనకేసుకు వచ్చాను, చాలా అంటే చాలా పెద్ద తప్పు చేశాను. ఇక మీకు ఇచ్చిండే గడువు రేపటితో అయిపోతుంది. సాక్ష్యాలు చూపిస్తూ చూపిస్తే ఓకే, చూపించకపోతే రేపటితో మీ గడువు అయిపోతుంది కాబట్టి మీరు ఇల్లు వదిలి బయటికి వెళ్ళిపోవాలి అనేసి అంటూ ఉంటాడనమాట. కానీ కేదార్కి వాళ్ళ అమ్మని చంపింది వాళ్ళ యువరాజ్ వాళ్ళ బాబాయే అనేసి చాలా అంటే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అలా ఇది ఇలా కేదార్ టెన్షన్లో అలా వాళ్ళ బాబాయ్ని కొట్టడంతో కౌశికి పట్టరానంత కోపం వచ్చేసి ఇలా బయటికి వెళ్ళిపోండి అనేసి ఇంటర్ ఇండైరెక్ట్గా అనడంతో చాలా అంటే చాలా కేదార్ మరియు జగదాత్రి బాధపడిపోతూ ఉంటారనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లో నిజంగానే గడువు పూర్తి అయ్యేలోపే అలా సాక్ష్యాలు తీసుకొచ్చి కౌశికి చూపి చూపించనున్నారా లేదా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel.